హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని నేను అనుకుంటున్నాను. ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది వచ్చేసి నిన్నటి వీడియో అండి. నిన్న శుక్రవారం వీడియో అండి. శుక్రవారం రోజు ఎర్లీ మార్నింగ్ లేసాను. లేచిన తర్వాతకి టిఫిన్ అయితే టిఫిన్తో స్టార్ట్ చేశానండి. పిల్లలకైతే చపాతీ చేస్తున్నాను టిఫిన్. నేను అండ్ మా ఇద్దరు పిల్లలు మార్నింగ్ డైలీ టిఫిన్ చేస్తామండి. టిఫిన్ చేస్తున్నాను. టిఫిన్ వచ్చేసి చపాతీ అండి. ఇంకా చెప్పాను కదండి, నేనైతే వీడియోస్ అయితే కొంచెం మనసు పెట్టి లాంగ్గా ten minutes minimum ten minutes video అన్నా చేస్తాననేసి ప్రిపేర్ అయినా ఫిక్స్ అయిపోయినా అనేసి ఇంకా నేనైతే ట్రైపాడ్ పెట్టాను. ట్రైపాడ్ పెట్టేసి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. మార్నింగ్ లేసి అయితే నేను చపాతీ చేస్తున్నానండి. ఇంకా డైలీ ఏదో ఒకటి అయితే ఉండాలండి ఎర్లీ మార్నింగ్. టిఫిన్ లేనిదైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా ఉండలేనండి. టిఫిన్ తిన్నాకనే మనసు నిమ్మలంగా ఉంటుందండి. ఇంకా మా చిన్న పాప కూడా మెయిన్ టిఫిన్ ఉండాలండి. తను కూడా మార్నింగ్ లే ఇంకా నైట్ చిన్న పాప కదండి, నైట్ ఏం తినదు తను. ఇంకా మార్నింగ్ లేవడంతోనే ఆకలి ఆకలి అంటారు. సో ఆమె లేసే అంతవరకు అయితే టిఫిన్ అయితే రెడీ అయి ఉండాలండి. లేసాను. లేచిన తర్వాత ఎక్కువ అయితే ఏం చేయనండి, ఓన్లీ మా ముగ్గురు మందమే ప్రిపేర్ చేసుకుంటాను. మా హస్బెండ్ అయితే టిఫిన్ తినరండి, డైరెక్ట్ రైస్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోతారు. ఇంకా ఎట్లకైనా ఒక్కొక్కటి అట్లా అదే ఒక్కొక్కటి చాలండి, మేము ఎక్కువైతే ఏం తినము. అదైనా టీలు వేసుకొని తినడానికే. ఇంకా పెద్ద పాప వచ్చేసి అయితే పచ్చడి పెట్టుకొని తింటుంది. తను పాలలో ఇష్టం ఉన్నప్పుడు తింటుంది, లేకపోతే తినదండి. మిమ్మల్ని అడగడం మర్చిపోయానండి. నా వీడియోస్ నచ్చితే నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో మొదటిసారి చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నన్ను ముందుకు తీసుకెళ్ళండి. మీ సపోర్ట్ అనేది నాకు ఉండాలి. మీ సపోర్ట్ లేనిదైతే నేను ముందుకు వెళ్ళలేదండి. నా రిక్వెస్ట్ అండి ఇది, మిమ్మల్ని రిక్వెస్టింగ్ అడుగుతున్నాను, ప్లీజ్ అండి, నన్ను అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చపాతీ చేస్తాను. చపాతీ చేసిన తర్వాత ఇంక ఇక్కడ కాల్చడానికి మళ్ళీ ప్రిపరేషన్ ఉండి పొయ్యి మీదనైతే అది పెట్టానండి పెంక. ఇదైతే పెంకను చూసి మీరైతే ఏమనుకోవద్దు, ఇదైతే మా అత్తయ్యదండి. అంటే మా అత్తయ్యదంటే ఇంకా ఆమె ఎప్పటి నుండి చేసిందో అది ఇదే అండి. బ్రదర్ సపరేట్ అయితే చే చెరొకరికి వెళ్తుంది కదా, ఇదైతే మాకు వచ్చేసింది. ఇంకా నేనైతే దీని మీదనే చేస్తానండి. చపాతీలు దీని మీదనే కాలుస్తాను. ఉండేలేండి ఇంకా చపాతీ కాల్చడానికి ఏమో ఇంకా కన్వీనియంట్గా ఏది ఉంటే అదే తీసి దాని మీద నేను చేస్తానండి. దీని మీద నేను చేస్తాను. చూసి అయితే ఏమనుకోకండి. అక్కడైతే చపాతీలు కాలుస్తున్నాను.
చెప్పాను కదా రోజు కొన్ని నా డైలీ లైఫ్లో కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటానని. నిన్న చెప్పాను కదా మా పిల్లల అల్లరి గురించి. సేమ్ అండి, ఇవాళ కూడా సేమ్ అదే పరిస్థితి. అందులో ఒకటి ఎండలు చాలా ఎక్కువైపోయాయి కదా అండి. మేజర్ అయితే ఉడకపోయడం అండి. ఉడకపోయడం వల్ల నా వల్ల అయితే కావడం లేదు. అంత మార్నింగ్ టైంలో అంటే ఇదే ఈ వీడియోస్ తీసే టైంలో అంత ఆగమాగం అవుతుందండి. చిట్ట చిట్ట చిరాకు లేస్తుంది అసలు వీడియోలు తీసేటప్పుడు. పిల్లలు అల్లరి ఓ సైడు, వాళ్ళ వాళ్ళని హ్యాండిల్ చేయడం వర్క్ చేయడం అసలు కాదట్లేదండి. పిల్లలు మరీ ఎక్కువ ఏం అల్లరి చేయడం లేదా, కొంచెం అల్లరే నా వల్ల కావట్లేదండి. ఎక్కువనైతే మా చిన్న పాప అండి, మా చిన్న పాప చాలా అండి. పాప మా చిన్న పాప చేయడం వల్ల మా పెద్ద పాపని అనాల్సి వస్తుందండి. లేవడం అయితే లేట్గానే లేస్తున్నా అండి, సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. ఇంకా ఎయిట్కి లేచిన తర్వాతకి ఇంకా నేను ఫస్ట్ అయితే టిఫిన్ దగ్గరికి వెళ్తానండి. ఎందుకంటే చిన్న పాప ఆకలికి తట్టుకోదు. సో ఫస్ట్ మార్నింగ్ లేచి డైరెక్ట్ టిఫిన్ చేసి, టిఫిన్ చేసిన తర్వాత ఒక దిక్కు పాలు పెట్టేసి ఇంకా బయట బయట కడిగేసి ముగ్గు పెట్టేసి బాసలు తోమి ఇంకా ఇంట్లోకి వచ్చేసి దాని తర్వాతకైతే మెల్లగా కూర్చొని టీ తాగుతామండి. టీ తాగి టిఫిన్ చేసి కొద్దిసేపు కూర్చొని ఇంకా మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు కదా, సో తనకైతే టిఫిన్ ప్రిపేర్ చేయాలి కదండి, సారీ అండి లంచ్ ప్రిపేర్ చేయాలి కదా. ఇంకా నేనైతే మళ్ళీ బాక్స్కి ప్రిపేర్ చేస్తానండి. నిన్న చెప్పాను కదా పిల్లల అల్లరి, సో ఇవాళ కూడా సేమ్ అదే అండి. ఇంకా నేను మార్నింగ్ లేసేసరికి మా పాప చూడండి ఎలా చేసిందో, రేపటి వీడియోలో కనిపిస్తుందండి మా పాప చేసిన భాగవతము. మొత్తం రచ్చ రచ్చ చేసి పడేసింది బయట. చాలా కోపం వచ్చింది. బట్ చిన్న పాప తనకి ఏం తెలియదు కదా అండి, సో నేను ఏమనలేదు. మామూలుగానైతే నేను అసలు సాధ్యమైనంత వరకు పిల్లల్ని ఏమనను, ఒకవేళ నా ఓపిక నశించిపోతే తప్ప. ఇంకా నేనైతే కొద్దిసేపు అయితే ట్రైఫాడ్ పెట్టి వీడియోస్ తీసాను. ఎందుకంటే ఒక చే చేయి పట్టుకొని మళ్ళీ ఒక చేత చేయడం అయితే చాలా కష్టమవుతుంది, అందుకే ట్రైఫాడ్ పెట్టాను. ఇంకా ట్రైఫాడ్ అయితే తీసాను. ఫైనల్గా ఒకసారి చూపిద్దాం అనేసి మళ్ళీ చేత ట్రైఫాడ్ పెట్టు చేత పట్టుకొని అయితే వీడియో షూట్ చేస్తున్నాను. ఒక పక్క చపాతి, ఒక పక్క పాలు అవుతున్నాయండి. ఆ పాలు పెద్ద పాప కోసం అండి. పెద్ద పాపకి పాలు పోస్తాను, చిన్న పాప అయితే పాలు తాగదండి అసలుకే. పెద్ద పాప వీళ్ళిద్దరి డిఫరెన్స్ ఏంటంటే పెద్ద పాపనేమో అసలుకే పెరుగు తినదు, చిన్న పాప మాత్రం అసలుకే పాలు తాగదండి. పెద్ద పాప పెరుగు స్మెల్లే పెద్ద పాపకు పడదు, చిన్న పాపకి పాల స్మెల్ పడదు. వీళ్ళిద్దరికి డిఫరెన్స్ అండి. ఇంకా నేనైతే చెప్పాను కదండి, ఒక పక్క పాలు ఒక పక్క చపాతీలు చేసి ఫైనల్గా అయితే బయటకు వచ్చాను. బయటకు వచ్చేసి ముగ్గేద్దాం అనేసి ముగ్గు అయితే వేస్తున్నాను. నేనైతే మా పాపనే మా పెద్ద పాపనికి మెల్లమెల్లగా వీడియోస్ తీయడం అయితే నేర్పిస్తున్నానండి. తనైతే ఒక క్లిప్ తీసింది, బట్ అంత ఆగమాగం తీసేసింది. ఆ క్లిప్ అయితే నేను ఇందులో యాడ్ చేయలేదండి. ఏదో నేను తీసింది చేతితో తీసిన వీడి చేతితో తీసిన క్లిప్ మాత్రమే ఇందులో యాడ్ చేశానండి. ఇంకా నిన్న శుక్రవారం కదా అండి, శుక్రవారం రోజు మళ్ళీ నీట్గా కడుక్కొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నానండి. అలా చూడండి. ప్లీజ్ అండి, కామెంట్ బాక్స్లో మీరు ఏమన్నా కామెంట్ చేయాలంటే కామెంట్ చేయండి. ఎందుకంటే చెప్పాను కదా, షార్ట్ వీడియోలో అయితే కామెంట్ బాక్స్ ఆన్ ఉండదండి. ఏం చేయాలన్నా మీరు లాంగ్ వీడియోస్లో మాత్రమే కామెంట్స్ చేయొచ్చండి. ఇంకనైతే దాని తర్వాతకి టీ అయితే పోస్తున్నాను. ఒక పక్క రైస్ పెట్టానండి. రైస్ పెట్టి ఇంకా కూర్చొని ఇంకా కూర్చుంటే మేము పక్కన కూర్చొని టీ తాగితే ఒక పక్క రైస్ అవుతుంది అనేసి నేనైతే రైస్ కూడా రైస్కి కూడా ప్రిపరేషన్ చేశాను. రైస్ అవుతుంది. మూడు గ్లాసులు అండి, ఒకటి నాకు, ఒకటి పెద్ద చిన్న పాపకి, ఒకటి మాత్రం మా హస్బెండ్కి. ముగ్గురికి మూడు అయితే ప్రిపేర్ చేశాను. చేసి తీసుకెళ్తున్నాను. తనకి టీ ఇచ్చి నేను చిన్న పాప టీ తాగడానికి. మాకు టీలో చపాతీ తినడం అయితే నేను ఊరికే చెప్తున్నాను అనుకోకండి. నాకు టీలో నాకు కానీ మా చిన్న పాపకు కానీ టీలో చె టీలో చపాతీ వేసుకొని తినడం అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అండి. డైలీ పెట్టినా డైలీ మేము తింటాము. చెప్పాలంటే ఇవాళ కూడా మాది బ్రేక్ఫాస్ట్ చపాతీ ఏనండి. అసలు యాక్చువల్లీ నేను పూరి చేద్దాం అనుకున్నా, పెద్ద పాప వచ్చేసి మమ్మీ పూరి వద్దు నాకు చపాతీ కావాలని అంది. ఇక్కడ మా పాపను అడుగుతుంటే బాగుందా బాగుందంటే బాగుంది మమ్మీ, బాగుంది సూపర్ మమ్మీ అనేసి అంటుంది. తనకైతే ఎంత ఇష్టం, ఆమె హ్యాపీనెస్ చూడండి ఒకసారి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో, ఫుల్ ఇష్టం అండి. ఇంకా మా పాప చూడండి ఏమి ఎక్కువ తినదు. మా పెద్ద పాప కన్నా మా చిన్న పాప చాలా బెటర్ అండి, ఏం సతాయించదు ఫుడ్ దగ్గర మాత్రం, చాలా బాగా తీసుకుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా పెద్ద పాపకి పాలండి. తనకి పాలిచ్చి చిన్న పాపకి తనకి టీలో చపాతీ వేసి మా హస్బెండ్కి టీ ఇచ్చేసి ఇంకా లాస్ట్ నేను తెచ్చుకున్నాను చూడండి. ఇంకా తెచ్చుకోవడంతోనే నా టీ చల్లారిపోతుంది. చల్లారితే మాత్రం నేను అసలే తాగనండి. నేను టీ తాగాలనుకుంటే నాలుకే కాలాలండి, అట్లా తాగితేనే నాకు టీ సాటిస్ఫాక్షన్ అవుతుంది, లేకపోతే సాటిస్ఫాక్షన్ మాత్రం అస్సలే కాదండి. మా పెద్ద పాప నేను ఆ గ్లాస్ ఇచ్చినప్పుడు ఆమె ఆమె సంతోషానికి అవధులే లేవండి. పెద్ద పాపతో మేలు పోల్చితే చిన్న పాప మాత్రం చాలా బెటర్ అండి. తను ఫుడ్ విషయంలో నన్ను సతాయించదు, పెద్ద పాప అల్లరి విషయంలో సతాయించదు. వీళ్ళు ఇంకో ఇది ఇద్దరు డిఫరెంట్ అండి. ఒక కాడ ప్లస్ ఉంటే ఒక కాడ మైనస్ ఉందండి ఇద్దరు పిల్లలకి. ఇంకా నేను నిన్న వచ్చేసి అయితే నాకు ఎందుకో గుడ్డు ఫ్రై తినాలని, ఎన్ని ఎగ్ ఫ్రై తినాలని ఎన్ని డేస్ నుండో అనిపిస్తుందండి. సో నేనైతే నిన్న ఎగ్ ఫ్రై చేసుకొని తిన్నాను. చూడండి ఎగ్ ఫ్రై నేను లాస్ట్ వరకు వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ నేను లాస్ట్ క్లిప్ మాత్రం తీయడం మర్చిపోయానండి. ఫైనల్గా అయితే లాస్ట్ వరకు అయితే తీసాను చూడండి నా స్టైల్లో ఎగ్ ఫ్రై అండి.
ఎంతమంది నా అలా చేస్తారు? మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ అండి. ఊరికి అడుగుతున్నాను మాత్రం అనుకోకండి. నా వీడియోస్కి మీరు సపోర్ట్ చేయండి, నన్ను ముందుకు పంపించండి. నేనైతే ఛానల్ స్టార్ట్ చేసి టూ మంత్స్ అవుతుందండి. ఒక ఏం మీద ఒక టార్గెట్ పెట్టి నేనైతే వీడియోస్ అయితే తీస్తున్నాను, సక్సెస్ కావాలనేసి. నేనంటూ నా కాళ్ళ మీద బ్రతకాలి, నా కాళ్ళ మీద నిలబడాలనేసి నేను ఇందులోకి అయితే వచ్చాను. నేను ఈ ఇందులోకి రావాలి అంటే చాలా భయపడుకుంటా భయపడుకుంటానే వచ్చాను. అసలు రావడం అనేది నాకు ఇష్టం లేదు, బట్ పరిస్థితులు సిచ్యువేషన్స్ వల్ల అయితే రావాల్సి వచ్చిందండి. నేను ఎందుకు రావాల్సి వచ్చింది మీకు ఇంతకుముందు కూడా చెప్పాను. నేను ఇందులోకి ఎందుకు వచ్చానో, ఎందుకు రావాల్సి వచ్చిందో అనేది కూడా నేను సక్సెస్ అయిన రోజు చెప్తానండి ఖచ్చితంగా. ఇంకోటండి, నేను వీడియోస్లో కనిపించడం లేదు కదా, చాలా వరకు మేబీ అనుకుంటారేమో, కనిపిస్తానండి, డెఫినెట్గా కనిపిస్తాను. నేను కనిపించే డే అంటే ఒక ఒక రోజు నేను వస్తుందండి. అది ఎప్పుడంటే నేను సక్సెస్ అయిన రోజు డెఫినెట్గా నేనైతే మీ ముందు మీ ముందుకు వస్తానండి. మీ ముందుకు వచ్చి నేను షేర్ చేసుకుంటాను ఎందుకు రావాల్సి వచ్చింది ఇందులోకి, ఎందుకు రావాలనుకున్నాను అనేది చెప్తానండి. నన్ను సక్సెస్ చేయండి ప్లీజ్ అండి, నన్ను ముందుకు నడిపించండి, నాకైతే సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబర్స్ రావాలండి. వ్యూస్ అయితే షార్ట్లో చాలా మంచిగానే వస్తున్నాయి వ్యూస్, బట్ అయితే సబ్స్క్రైబర్స్ అయితే రావడం లేదండి. పెట్టుకున్నాను కదండి నేనైతే ఒక డేట్ అనేది, నేనైతే రీచ్ కాలేనేమో అనుకుంటున్నాను. కానీ మీ బ్లెస్సింగ్స్ ఉంటే నేను రీచ్ కావడం ఒక నిమిషం పట్టదండి, నైట్కి నైట్ కూడా రీచ్ రీచ్ కావచ్చండి. ఫైనల్గా అయితే నేను గుడ్డు కర్రీ చేస్తున్నాను. ఉల్లిగడ్డలు అండ్ ఆయిలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, దాని తర్వాతకి పసుపు, దాని తర్వాతకి అల్లం, దాని తర్వాతకి కారం అండి. ఎగ్ ఫ్రై నేను ఇలా చేస్తాను. వేసానండి చూడండి. వేసిన తర్వాత దాన్ని కలబెట్టాను. కలబెట్టిన తర్వాతకి కొంచెం అడుగంటిందండి. సో అడుగంటితే నేను ఏం చేశానంటే కొన్ని వాటర్ యాడ్ చేశాను చూడండి. అంటే పోసిపోయినట్టు వాటర్ యాడ్ చేశాను చూడండి. ఇంకా నేను గుడ్లు కొట్టేటప్పుడు అయితే వీడియో షూట్ చేయలేదండి, ఎందుకంటే అప్పుడు పిల్లలు అల్లరేమో బాగా చేశారు, అందుకేనండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.